ప్రారంభించుకునే ముందు ఈ కార్యక్రమాన్ని పాటలతో మొదలు పెడదాము. మరి విశాఖపట్నం నుండి వచ్చినటువంటి ఉదయ్ కుమార్, హైదరాబాద్ నుండి వచ్చినటువంటి ఉషా, తర్వాత ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి గాయని గాయకులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పాటలు పాడే అవకాశం దొరుకుతుంది. శ్యామల కూడా వేదికపైకి రావాల్సి కోరుతాము, పురాకుల శ్యామలని. తర్వాత ఈ వాయిద్య కళాకారులు ఎక్కడ ఉన్నారో వారు త్వరగా వేదిక వద్ద రావాల్సి కోరుతున్నాము. సౌండ్ సిస్టమ్ ఒక మైక్.
వేదిక ముందున్నటువంటి మిత్రులందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ, అమ్మ సాంస్కృతిక కళా సంస్థచే నిజామాబాద్ చెందినటువంటి నీలాంబరి, మీరు చూస్తుంటారు అందరూ, ఎక్కడ చూస్తారు చెప్పండి? రేలారే రేలా మా టీవీలో తెలంగాణ మట్టి వాసన నుంచి వచ్చినటువంటి జానపదాన్ని ప్రపంచానికి చాటి ఆంధ్రప్రదేశ్లోనే విన్నర్గా నిలిచింది నీలాంబరి తొమ్మిది సంవత్సరాల్లోనే. అందుకే ఆ జానపదం యొక్క ఔన్నత్యాన్ని గుర్తించి ఆమెకు మొదటి బహుమతి పొందడం జరిగింది. దాని వెనుక మూడు సంవత్సరాల నా కృషి ఉంది.
ఎక్కడెక్కడో పుట్టినం మీ పాటమ్మ ఒడిలోన చేరినం, ఎక్కడెక్కడో పుట్టినం మీ పాటమ్మ ఒడిలోన చేరినం, కులమతాలు మేము మరిసినం మేమందరం కూడి ఉంటాము, కులమతాలు మేము మరసినం మేమందరం కూడి ఉంటాము, పేదలంతా ఒక్కటై పెనవేసుకున్న బంధం మాది. ఎక్కడెక్కడో పుట్టినం మీ పాటమ్మ ఒడిలోన చేరినం, యమతాలు మేము మరసినం మేమందరం కూడి ఉంటాము. రాజకీయ రంగులు లేవు, అన్ని రంగాలలో ముందుంటాము. రాజకీయ రంగులు లేవు, అన్ని రంగాలలో ముందుంటాము. అరే రాజకీయ రంగులు లేవు, అన్ని రంగాలలో ముందుంటాము. రాజకీయ రంగులు లేవు, అన్ని రంగాలలో ముందుంటాము. ఉస్మానియా ఉద్యమాలలో మా పాట తూటాకు ఎదురే నడిసి, ఉస్మానియా ఉద్యమాలలో మా పాట తూటాకు ఎదురే నడిసి, గుండెకు గుండెను చూపి తల్లి లలితక్క ఆశలు తలచి, గుండెకు గుండెను చూపి తల్లి లలితక్క ఆశలు తలచి, చదువుల బిడ్డల కాపాడినాము, సంఘ సేవలు మేము ముందుంటాము. ఎక్కడెక్కడో పుట్టినం, ఈ పాటమ్మ ఒడిలోన చేరినం, కుల మతాలు మేము మరిసినం, మేమందరం కూడి ఉంటాము. అనురాగ ఆప్యాయతలు అమ్మ ఒడిలో కోయిలమై కమ్మనైన పాట పాడి, అమ్మ ఒడిలో కోయిలమై కమ్మనైన పాట పాడి, అమ్మ ఒడిలో కోయిలమై కమ్మనైన పాట పాడి, కష్ట సుఖాలన్నీ కలిసి పంచుకొని విజయాలెన్నో సాధించినాము. ఎక్కడెక్కడో పుట్టినం, ఈ పాటమ్మ ఒడిలోన చేరినం, కులమతాలు మేము మరిసినం, మేమందరం కూడి ఉంటాము, మేమందరం కూడి ఉంటాము, మేమందరం కూడి ఉంటాము.